కల్నల్ సంతోషబాబు త్యాగం చిరస్మరణీయం. సంతోష్ బాబు వర్ధంతి సందర్భంగా నివాళులు. దేశం కోసం కల్నల్ సంతోషబాబు చేసిన త్యాగం చిరస్మరణీయమని పలువురు ప్రముఖులు పేర్కొన్నారు. శుక్రవారం సంతోష్ బాబు వర్ధంతి సందర్భంగా సూర్యాపేట జిల్లా కోదాడ పట్టణంలోని ప్రధాన రహదారిపై ఉన్న ఆయన విగ్రహానికి Indian veteran organisation Vasavi youth club ఆధ్వర్యంలో పూలమాలలు వేసి ఘనంగా నివాళులర్పించారు.
సందర్భంగా వారు మాట్లాడుతూ దేశ సరిహద్దుల్లో సైనికులు జీవితాల త్యాగ ఫలితంగానే నేడు మనం స్వేచ్ఛగా బ్రతుకుతున్నామన్నారు. దేశం కోసం తన జీవితాన్ని త్యాగం చేసిన గొప్ప మహనీయుడు కల్నల్ సంతోష్ బాబు అని ఈ సందర్భంగా వారి సేవలను కొనియాడారు. నేటి యువత వారిని ఆదర్శంగా తీసుకుని వారి ఆశయాలను సాధించాలన్నారు. ఈ కార్యక్రమంలో ఐవీఓ స్టేట్ కోఆర్డినేటర్ జిల్లా అధ్యక్షులు Gunda Madhusudan Rao, Vasavi club region chairman Jagani Prasad, PRO S Ramesh, Y Upender, Nagasaidulu, Vasavi youth club అధ్యక్షులు ఇమ్మడి అనంత చక్రవర్తి, ప్రధాన కార్యదర్శి వంగవీటి భరత్ చంద్ర, వెంకన్న, వెంకట లక్ష్మీనారాయణ, ఆజీ తదితరులు పాల్గొన్నారు.
ఇక్కడికి విచ్చేసిన మీడియా మిత్రులకు మరియు ఐవీఓ ఫ్యామిలీకి మరియు వాసవి క్లబ్ మెంబర్స్ కూడా ధన్యవాదాలు. ఈరోజు మనం చేసుకునే ఈ యొక్క ప్రోగ్రాం మన కల్నల్ సంతోష్ కుమార్ గారు దేశం కోసం గాల్వానా ఘటనలో అమరుడైన సందర్భంగా ఈరోజు ఈ ప్రస్థానం మొదలైంది. సారు దేశం కోసం వీరమరణం పొందారు. ఎందుకంటే తన జీవితాన్ని దేశం కోసం అంకితం చేయటం ఒక వీరుడిగా గర్వించదగ్గ విషయం. అదేవిధంగా ఈ యొక్క గొప్ప కార్యక్రమాన్ని శ్రీకారం చుట్టిన మన కోదాడ వాసులకు మరియు వాసవి మెంబర్స్కు, ఐవీఓ మెంబర్స్ కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. జై హింద్. Thank you.
Santosh Babu గారి విగ్రహం వద్ద వారి యొక్క 4వ వర్ధంతి పురస్కరించుకొని వారికి ఘనంగా ఐవీఓ సూర్యాపేట జిల్లా, అదేవిధంగా వాసవి క్లబ్ కోదాడ యూత్ ఆధ్వర్యంలో ఘనంగా వారికి నివాళులు అర్పించడం జరిగింది. దేశ రక్షణలో గాల్వన్ లోయలో శత్రు సైనికులైనటువంటి చైనా ముష్కరులతో పోరాటం చేసి 40 మంది సైనికులు అమరులయ్యారు. వారిలో మన సంతోష్ బాబు గారు ప్రముఖ పాత్ర వహించారు. ఈ సంతోష్ బాబు గారి ఆధ్వర్యంలో గాల్వన్ లోయలో శత్రు సైనికులని నిరోధించి మన దేశమాతని రక్షణలో వారు కూడా అమరులు కావడం జరిగింది. మరి ఇవాళ ప్రతి ఒక్కరు కూడా దేశం నా కోసం నాకేమిచ్చింది అనేది కాకుండా దేశం కోసం నేనేమిచ్చాను, మరి సంతోష్ బాబు గారిని ఆదర్శంగా తీసుకొని యువత అందరూ కూడా ముందంజలో ఉండాలని, అదేవిధంగా దేశ రక్షణ కోసం దేశం పట్ల గౌరవభావము, అంకితభావాన్ని కలిగి ఉండాలని కోరుకుంటున్నాం. అదేవిధంగా ఆగస్టు 15 తారీఖున సూర్యాపేట జిల్లా ఐవీఓ, అదేవిధంగా యూత్ వింగ్ మరియు ఉమెన్స్ వింగ్, అదేవిధంగా వివిధ క్లబ్ల యొక్క సహకారంతో కోదాడ పట్టణంలో మొట్టమొదటిసారిగా ఈ యొక్క ఇండియన్ వెటరన్స్ ఆధ్వర్యంలో ఫ్లాగ్ హాయిస్టింగ్, ఫ్లాగ్ని, నేషనల్ ఫ్లాగ్ని ఏర్పాటు చేయడం జరుగుతుంది. ఈ కార్యక్రమాన్ని చాలా ఘనంగా ఏర్పాటు చేయడం జరుగుతుంది. అదేవిధంగా జాతీయ జెండాకు వందనం చేయడం జరుగుతుంది. ఇది ఐవీఓ ఆధ్వర్యంలో ఏర్పాటు చేయడం అనేటువంటిది సూర్యాపేట జిల్లా ఐవీఓకి చాలా గర్వకారణం అనేటువంటిది విషయాన్ని తెలియజేస్తున్నాం. దీనికి అందరూ కూడా ఐవీఓ మరియు